హుకుం తీసుకున్నారా భయ్?
అరే ఉక్కుమాడ్యా పర్మిషనా తీసుకో తీసుకున్నావయ్యా.
పర్మిషన్ పర్మిషన్ తీసుకున్నా. నీ తల్లబల్లేదా భయ్యా నీకు? నేను తల్లబల్లేదా?
మైక్ తీసేయి, మంచిగా రావట్లే మాట.
అరే బాబు చక్కగా చెప్పరాదే.
అరే నేనేడో కనబడలేదా భయ్? బూటు తీస్తాను అనుకున్నావు.
అరే అరే కనపడలేదంటున్నావు, కనపడలేదంటే ఎడదల పడ్డు మాకెవరికని.
కనబడలేదా అంటున్నా, తల్లబడలేదు కాదు.
స్వామి నీ రాక మొత్తం చెప్పాలి.
నా రాక గురించి చెప్పాలంటావా?
చెప్పాలి.
రాజునైనా ఓడించేదా, రా రాజునైనా మెప్పించేదా, రాజునైనా మెప్పించేదా, రా రాజునైనా ఓడించేదా.
అందరినీ తీసినా ఇంకే.
ఎందరో రాజులు ఎదురుగా వచ్చిన, ఎందరో రాజులు ఎదురుగా వచ్చిన, ఆహా సందేశములు లేక. అరే నా గురించి చెప్పాలి.
కాదు కానీ నేను నీ పేరేం పేరు, నువ్వు ఎక్కడుంటావు, నీది ఏ ఊరు,
ఆగు. నా పట్టణమా? నా పట్టణం పెద్ద పట్టణం, నేను చేసే కొలువే పెద్దది.
ఏం కొలువు చేస్తావు, ఎక్కడుంటావు?
అరే అరే టేబుల్ బులా టేబుల్.
దేవుడు కావాలా స్వామి? ఎవటి అయ్యా
అరే మంచిగా రా తిప్పే తిప్పే.
తిప్పేనా?
అరే తిప్పంటే తిప్పి కాదురా బాయ్, నాకెళ్ళి తిప్పే అంటారు నేను.
సరేనయ్యా. ఇగో
అట్లా కాదురా బాయ్.
స్వామి,
మరి ఎంతమంది వచ్చిరా మీరు?
ఇక్కడ భాగవతం ఆడుతున్నాం, ఇక్కడ భాగవతం ఆడుతున్నాం.
ఆపరా.
మేము అర్జెన్సులు ఆడుకునే చిన్నోళ్ళము. ఎంతమంది వచ్చినామో రాసుకుంటావా?
మీ పేర్లన్నీ రాసుకొని రేపటికల్లా మీ గుద్ద బోం బోం అంటది. పోలీస్ స్టేషన్లో పెడతా మరి.
మరి నీకు ఎత్తు కావాలంటావు. ఎత్తు కావాలంటే ఇక్కడ పిల్లలు ఎవరు ఉండరా? ఎవరు లేరుగా.
ఏ ఉన్నారు ఇంతసేపు కింద కూర్చున్నారు పోరగాళ్ళు. ఏ రా తమ్మి నువ్వు దా. ఏ రా తమ్ముడు నువ్వు రా. రా తమ్మి దా. మంచి ఒక్కొక్క పేరు అన్ని చెప్పాలి.
పర్దా చాందిని
పర్దా చాందిని, ఆ పర్దా గిర్దా,
పర్దా దగ్గరికి రాసుకున్నావా? మధ్యలో
అయ్యో
మధ్యలో గిద్దల,
అదే డుమ్ డుమ్ అంటే చూసినావా?
అదే అదే డుమ్ డుమ్ పుట్టుకు పుట్టుకు అంటది.
ఏంటిరా ఇది అదురుతాను
హార్మోనియం
పిఎం పిఎం అని
అనుకుంటున్నా.
పిఎం పిఎం.
ఇట్లా.
జరుగుతావు.
ఏ నిజమేనయ్యా. తాళాలు మా
ఆ తాళ్ళం గీళ్ళం. మీ పెద్దలు వాళ్ళు ఉన్నారా? నువ్వు ఒక్కనే వచ్చిన అరవై.
మా మేళం పెద్ద మనిషి పేరు బిచ్చపతి,
అరే భిక్షపతి గాడు,
ఆయన కొడుకు నాగేషు.
ఆ నాగేష్ గాడు
ఈ ఊరు అధ్యక్షులు అయ్యేవాళ్ళు.
ఈ ఊరు అధ్యక్షులేనా?
ఈ ఊరు
అందుకనే రోజు ఇక్కడ తాళ్ళలో ఇక్కడ తాళ్ళలో కనబడుతుంటారు నాకు.
అంతేనా?
మళ్ళా తర్వాత
చెప్పు చెప్పు లెక్క ఏ లెక్క పోతుంది తక్కువ అయితే.
ఆ వెంకటయ్య,
ఆ వెంకటి గాడు,
తర్వాత శ్రీపతి, బాలకృష్ణ,
శ్రీపతి గాడు, బాలకృష్ణ గాడు, రాము గాడు, నాగార్జున గాడు, ఆ భిక్షపతి గాడు.
రాము, నాగార్జును, మళ్ళా భిక్షపతి. మా దగ్గర ఒక లంగ్ ఉంటాడయ్యా, ఆయన పేరు నరేషు.
ఆ ఏ నేను నరేష్
మాకేం ఆడాడొస్తే నీకేం బాబు వచ్చిందా?
అంటే నేను గాజులుగా ఎక్కువ చదివిన కాబట్టి అందరికి గాడు గాడు ఉంది. నా పేరు వరకు సగం మలస తెంగిన.
అయితే ప్రధాని, ఇక్కడ మాకు గుడిసెలు ఉంటాయి.
మీ గుడిసెలు ఉంటాయి అరవై ఏడా గుడిసెలన్నీ ఉంటారా?
పెద్దోంది గుడుసు,
ఆ పెద్ద గుడుసు
నడిపోంది గుడుసు.
నడిపో. అరే భయ్ ఏమిరా ఏమో గుడుసు గుడుసు అంటున్నావు?
అరే గుడిసె గుడిసెలయ్యా.
ఏ ఒక్క గుద్దుకే నడిపులప్పుడు దిగుతుంది బిడ్డ అనుకున్నావు.
ఏ మాకు ఆ
గుడిసె గుడిసాను.
నేను నా కాళ్ళ మీద కూర్చుంటా
గుడిసెల కాడ
ఆ గుడిసెలు అయిపోయినాయి.
ఇది ఇక్కడ కూర్చున్నారా?
మళ్ళా మాకు ఆ మూటలు మోసుకోపోతానికి,
నువ్వు ఇక్కడ కూర్చోరా బుజ్జి, ఇక్కడ కూర్చో, తాత కూర్చో, కూర్చో,
అరే మూడు సైకిళ్ళు ఉన్నాయి రా బాయ్.
మాకు మూటలు మోసుకోపోతానికి గాడిదలు ఉంటాయ్యా,
ఇక్కడ కూర్చో.
ఓహో
గాడిదలు ఉంటాయి.
నా పైన వద్దులే,
ఓ గాడిద రాయి.
ఓ గాడిది.
నేను ఇక్కడ కూర్చుంటా. కొద్దిసేపు కూర్చొని పోదాం.
అరే ఎవరంటున్నారా బాయ్ నువ్వు ఇల్లు కడిచాడు
కూర్చోరు, కొద్దిసేపు కూర్చోరు.
అరే అరే ఒక గాడిద రాయి అంటున్నా.
గాడి. ఏ నేను వంద మంది మొగళ్ళు వచ్చినా ఆగను, ఒక్క ఆడిది రెక్క అందుకుంటే నాకు ఎరిగినట్టు ఎరుకుతా ఎరుగుతా మళ్ళా.
సరే, అంత బలం ఉన్నది నీకు స్వామి.
జీవాల ఉంది నీకు.
ఇంకా ఇంకా మా గుడిసెల కాడ కావాలి
ఇంకా చెప్పు, మీ గుడిసెల కాడ కావాలి.
కుక్కలు ఉంటాయి. ఓ కుక్క రాయి.
ఓ కుక్క. అరే ఏంద్రబాయ్ నువ్వేం పరస్కలు ఆడుతున్నావు ఏంద్రబాయ్ నాతోటి?
అరే కుక్కలుంటాయి, మాకు కుక్కలుంటాయా?
మరి ఒక్క కుక్క రాయి అనాలి కానీ ఓ కుక్క రాయి అంటే నాకు
ఒక కుక్క రాయి. ఇది మా వృత్తాంతం స్వామి.
అంతే అంటావా? నాకు చెప్పొద్దు అరవైగా ఈ పేర్లన్నీ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడితే రేపటి వరకల్లా మీ లాగులు పలుకుతాయి చూడు.
ఏమంటావయ్యా?
ఆ కిందంగా కారం పెడతారు, పైన రొక్కలు బండ పెడతారు.
వద్దు అది స్వామి, నీ వాస్తవం మొత్తం చెప్పాలి ఇక.
నా వాస్తవం చెప్పమంటావా?
ఏమన్నా ఆడి మనకాడికి ఎందుకు వస్తాడు?
ఒక్కొక్కరు చెప్తాను మంచిగా. నాది గొప్ప నౌకరండి ఏకాన జీతమండి, నాది గొప్ప నౌకరండి ఏకాన జీతమండి, నేను తినేదే తిరుపతి తిండి, నేను తినేదే తిరుపతి తిండి, నేను పండేదే సావా పండి, నేను తినేదే తిరుపతి. ఎట్టుంది నా ఎట్టుంది నా జీతం? నేను చేసేదేంది? నా కొలువేంది?
అరే ఈ ఆగయా, ఏకాన జీతం అండి అది.
నాకు ఏకాన జీతం.
అరే ఆగినా నువ్వు ఏ అయితే నీ కొలువు కానిస్టేబుల్ అయ్యా, ఎస్ఐ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, మంత్రి కావచ్చు, అయితే ఎమ్మెల్యే కావచ్చు.
నేను ఒక్కరోజు పోకపోయినా ఏ దాని తాత, దాని ముత్తాత, దాని తమ్ముడు, దాని బామ్మరిది కాదు కాదు దాన్ని ఉంచుకున్నది.
మరి ఏం ఏం పని నీకు?
నేను చేసే కొలువు తిరుపతిని రాబాయ్.
ఏం చేస్తావని?
ఏం చేస్తామంటే నేను ఒక్కరోజు పోకపోయినా తిరుపతిని పని చేస్తాను. నేను ఒక్కరోజు లేకపోతే తిరుపతే పని చేస్తారు.
ఏం కొలువో మరి అది?
ఏం కొలువు బాత్రూంలో కాడు ఉంటారు బాయ్ తేటగా చేసేది. ఒక్కరోజు లేకపోయినా కమ్ము కొడుతుంది మరి తిరుపతి.
సరే సరే, అది ఏ కాల జీతం? మరి నువ్వు తినేది తిరుపతిలో తిండి తింటావు,
నేను తినేది మళ్ళీ తిరుపతిలో తిండి, మళ్ళీ ఏడపైనా లే లే అని పొద్దుగా లేపుతారు.
పండేది ఎడమంటావు?
అదే సావట్ల పైన అనుకో కుక్కలు నేను ఒక్క దగ్గరే పంట.
పీర్ల కోటలో పీర్ల కోటలో మంచిగా లేపుతోడే లేడు నిన్ను, ఇక
అసలు కుక్కలు నేను పైన కుక్కలు నా మీద ఉచ్చపోసిన లేపేటోడు లేడు.
అసలే లేపరు నిన్ను.
అసలు బతుకు నాది గొప్పది మరి.
ఆహా, మంచిగా అయ్యా. ఇంకా చెప్పు స్వామి.
ఇంకా చెప్పంటావా?
ఏ వారి మిత్రమా,
ఏ స్వామి మహారాజా, మీరు తెరనాట్యం బయటకు వెళ్ళాలి స్వామి.
ధర్మంటే బయలుదేరమంటావా? సరే, ఒక్కసారి ఈ గ్రామాన్ని వచ్చే బిడ్డ వగైరా ఖర్చులు పెట్టినా మన
ఆ బండి తింటురా?
ఏం కాదు, ఏం కాదు, భయపడద్దు.
కన్నబెట్ట తండ్రులు వారి దంపతులైనా మన అర్జునులను ఒక్కసారి కీర్తి పోయాడు బిడ్డ.
ఎట్లా ఆట భయపడితే ఎట్లా? అది మంత్రి వేషం వస్తుంది, అది రాజు వేషం అంటారు దాన్ని.
మరి మాదిగోళ్ళే జైబో, మరి అర్జున్స్లే జైబో, మరి
చూడాలి.
ఒక్కసారి పటేల నాచాయి,
గూటం రెడ్లే జైబో, మరి మాదిగ మహారాజులే జైబో, ఓ పటేళ్ళే జైబో.
ఒరేయ్ ఒక్కసారి పటేల నాచాయి, దొరవారు నాచాయి,
దొరలు కూడా ఉన్నారా ఈడ? దొరవారే జైబో, మరి సర్పంచే జైబో, ఉప సర్పంచే జైబో.
గ్రామ సర్పంచ్ని, ఉప సర్పంచి, వార్డు నెంబర్లు,
ఎంతమంది ఉంటారా ఊళ్ళో? ఆ వార్డు నెంబర్లే జైబో, ఎంపీటీసీ జైబో, డీలరే జైబో.
ఎంపీటీసీ, డీలరు, మళ్ళీ తర్వాత యాదవులు నాచేరా, గొల్లలు,
అంటే మరి గొల్లలే జైబో, మరి గౌన్లే జైబో, వాళ్ళు
గౌన్లోళ్ళు, శివకంఠమాలలు, వంగకాయలు,
ఆ మాలలే జైబో,
తర్వాత వైశ్యులు అంటే గౌండోళ్ళు,
కోంటోళ్ళే జైబో,
తర్వాత పద్మశాలీలు,
మరి పద్మశాలే జైబో, మరి కుమరులే జైబో, కమరులే జైబో,
తర్వాత కుమరోళ్ళు, కమ్మరోళ్ళు, ముద్రాసులు.
మరి ముత్రాశలే జైబో. ఈ ముత్రాశలు అంటే బొటారు వాళ్ళు ఆస్తారు వాళ్ళేనా?
ఒరేయ్ మొత్తం ఈ ఊరు మొత్తం వచ్చాయి.
ఓ మరి ఈ ఊరు మొత్తమే జైబో.
మనకు అన్నపేట తండ్రులైన వగైరే ఖర్చులు భరాయించి ఈ రామకీర్తన సెలబెట్టారు కాబట్టి ఒక్కసారి వాళ్ళ ఇళ్ళ పేరుతో సహా వచ్చారు బిడ్డ.
అమ్మా జైబో, మరి ఇరుగోళ్ళే జైబో, ఇంద్రకంటోళ్ళే జైబో,
పేరు నాచాయి, ఇరుగోళ్ళను ఇంద్రగంటలు ఆ వాళ్ళు కలిసి లక్ష రూపాయలు ఇచ్చి రెండు కిలోల బియ్యం ఇచ్చి
మరి బోడోళ్ళే జైబో, తప్పెట్లే జైబో, మరి వీళ్ళందరే జైబో. ఇలా ముఖ్యమైన వారు ఎవరు? మరి పేరెల్లి భిక్షం గారే జైబో. మహారాజ్ గారు మీరు తెరనాట్యం బయటకు వెళ్తే మేము పోతాం ఇక.
ఏ వారి దేవాది చేసిన
ఏ స్వామి మహారాజ్.
తొలుతన విఘ్న నమస్తుయని దూచనందన నీకు మొక్కెదన్. ఫలితము చేయుమయ్య నిన్ను ప్రార్థన చేసేద వేగ సంగమా. బల బల చేతి కంఠముని వ్రాయకనెప్పుడు నిన్ను.